Welcome back to my channel. ఎలా ఉన్నారండి ఈ వీడియో చూసారంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే తాలుగాయలు అయితే ఏరుతున్నాం అబ్బా. ఎలా ఏరుతున్నాం అనేది చూపిస్తాను రండి. ఇట్లా మనకి ఎర్రగాయలు అయితే ఉంటాయి. ఇలా ఒక్కొక్క కాయనైతే చూసుకోవాలి మనము, తెల్లకాయ ఎక్కడుంది అని చెప్పేసి. ఇదిగోండి, ఇలాంటి మచ్చలు ఉన్న కాయలను అయితే తీయాలి. అంటే ఇది మనకి కొత్త కూలోళ్ళు కోసిన కాయలు కాబట్టి మనకి తాలుగాయ అనేవి తక్కువగా ఉంటాయి. చూడండి, ఇంకా ఓన్లీ ఎలాంటివి అయితే మనం సపరేట్గా ఏరుకోవడమే. అయితే మార్నింగ్ నుంచి ఏరితే చాలా వరకు అయితే ఏరవచ్చు. మేము ఇందాలే కదా వచ్చింది. ఇంకోండి వెనక మరలా అదిగోండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే అమ్మ నేను ఇద్దరం కలిసి అయితే ఏరుతూ ఉన్నాము. ఇంక ఇట్లా మనకి ఇట్లాంటి మచ్చకాయలు ఏమన్నా ఉన్నా కానీ తీసి పక్కన పెట్టాలన్నమాట. ఇంక ఇప్పుడే కదా చాలా రోజుల తర్వాత నేను పనికి వచ్చినా కదా, కొంచెం స్లోగానే ఉంటుంది. కాయలు అయితే ఏరుతున్నాను, ఇట్లా ఏరుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఏరనీయకుండా అసలు మీద ఎట్ట కూర్చుంటుందో చూడండి ఫ్రెండ్స్. తాలుగాయలు ఏరుతుంటే మా అమ్మాయి అసలు ఏరనీయకుండా నాకు అడ్డం తిరిగి చూడండి ఎట్లా కూర్చుందో. సాయంత్రం వచ్చేసి ఇప్పుడు 6:30 అయింది. చల్లగా ఉంది కదా, మంచిగా ఏరబుద్ధి అవుతుంది అని చెప్పేసి కాయలు ఏరుతున్నాము. నాకు ఎండకంటే కూడా సాయంకాలం ఎక్కువ ఏరాలని కాలం ఎక్కువ ఏరబుద్ధి అవుతుంది ఎండకు, ఎందుకంటే తట్టుకోలేం కదా ఫ్రెండ్స్, అందుకనే ఇప్పుడైతే ఏరుతున్నాను. అమ్మ అక్కడ చూడండి కాయలు నీట్గా చేస్తుంది అనమాట. ఇంకా మామయ్య అయితే ఇప్పుడు దాకా కళ్ళం అయితే ఊడ్చి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాడు. ఇంకా బండి రావాలి, కాయలు వస్తాయి అని చెప్పేసి ఇంటికి వెళ్ళినా ఇప్పుడు ఏం పని ఉందిలే అని చెప్పేసి ఇంకా మేము కూడా చేలోనే ఉన్నాము. చూడండి ఎవ్వరు లేరు చుట్టూరు, మేము ఒక్కలమే ఉన్నాము. మా అమ్మ, నేను, మా పాప. ఎటోళ్ళు అటు ఇంటికైతే వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా చీకటి పడుతుంది కదా, ఎవరు ఉండరు. అంటే మనకి ఈజీగా ఉంటుంది ఏరుకోవడానికి, పని కూడా తొందరగా అయితే అయిపోతుంది అనమాట. ఇంకా ఏరిన కుప్పాలు చూడండి, ఏరింది నేను ఇది వెనక సైడ్ చూడండి, ఇవి ఏరింది అమ్మ నేను ఇద్దరం కలిసి ఏరినవి. ఈ మొత్తం వచ్చేసి ఇంకెక్కడ ఎదురున్నవి ఈ మొత్తం వచ్చేసి ఏరాల్సినవి అనమాట. చింతల్లి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? Okay friends.
ఫ్రెండ్స్, కాయలు మొత్తం మొన్న వెడల్పుగా చేసాం కదా, అట్లా వెడల్పు ఉన్న కాయల్ని ఇట్లా సోగల్లాగా చేస్తారనమాట. అంటే ఇంక ఏరడానికి మనకి ఈజీగా ఉంటుంది, ఎవరు వచ్చినా సరే వాళ్ళ లైన్లో వాళ్ళు కూర్చొని ఏరుకోవడానికి మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇలా చేస్తున్నారు. ఇంకా పాప చూడండి అక్కడ ఆడుకుంటుంది. మామయ్య వచ్చేసి ఇంకా కాయలకి మళ్ళీ సరిపోదని చెప్పేసి అదంతా నీట్గా ఊడుస్తున్నారు అనమాట. ఎందుకంటే మనం ఊడిస్తే గట్టిగా రాదు. ఇంకా మామయ్య ఏంటంటే నీట్గా పత్తి చేను కదా, అవంతా పత్తి కర్ర పుల్లలు అవన్నీ ఉంటాయి అని చెప్పేసి మామయ్య ఇంకా నీట్గా అయితే ఊడుస్తున్నారు. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కాయలు అయితే వేరుతున్నాను. నేను ఏర కూడా చాలా సంవత్సరాలు అయితే అయింది. ఇంక ఇప్పుడు ఎట్లా కొంచెం పాప నడుస్తుంది కదా, ఇళ్ళ దగ్గరే చేయాలని చెప్పేసి ఎట్లాగో ఏరడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఏరడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా జనం అయితే అప్పటికి ఇంకా రాలేదంటే ఎవరిని ఇంకా పెట్టలేదు, అమ్మ నేనైతే ఏరుతున్నాము. పెట్టాలి, ఎందుకంటే ఇద్దరం ఏరితే అవనేవి తొందరగా అయిపోవు కదా. ఎందుకంటే మళ్ళీ లేట్గా ఎండిపోతే కాయలు కాటా అనేది రావు, రేట్ అనేది లేట్గా మళ్ళీ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు పడిపోతుందో రేట్ అనేది తెలియదు కదా. అందుకని చెప్పేసి ఎవరినైనా పెట్టి ఇంకా ఏర్పించాలి. తర్వాత వచ్చేసి ఇంకా బండి వస్తుంది అనమాట. చీకటి పడుతుంది కదా అని చెప్పేసి నేను ఏరిన కాయలను ఏంటంటే తాలుకాయ అంటారు, అంటే సపరేట్గా మనకి ఎర్ర మచ్చలు అలా అంటున్న కాయలనేమో సపరేట్గా ఇట్లా పోస్తామన్నమాట. ఇంకా పోసిన తర్వాత బండి అయితే వస్తుందని చెప్పేసి ఇంకా అన్ని దగ్గర పెట్టుకుంటున్నాము, ఎందుకంటే ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా పాపం అప్పటి వరకు చీకట్లో అయితే మహారాష్ట్ర వాళ్ళు అనమాట తోట కోసేది మనకి. ఇంకా వాళ్ళు అప్పటి వరకు అయితే పాపము ఉన్నారు. ఇంకా మూటలు అయితే దించుతున్నారు భలేగా, ఎవరి మూటలు వాళ్ళే దించుకొని కాయలు అనేవి వాళ్ళు మూటలు అంటాం కదా అట్లా చేస్తారు. ఆకులు అనేవి ఆ గడ్డ అనేది ఎందుకు పెడతారంటే మూటలో నుంచి కాయలు అనేవి పడిపోకుండా ఉంటాయి అని చెప్పేసి ఇంకా వాళ్ళు చేస్తున్నారు. చీకటి పడింది కదా, టార్చ్ లైట్ కూడా వేస్తున్నట్టు ఉంటుంది అని చెప్పేసి పాపం టార్చ్ లైట్ కూడా లేదు వాళ్ళకి, అంటే చీకట్లోనే కాయలన్నింటినీ కారుస్తున్నారు. అదే అనమాట మా బండి. ఇంకా దానిలో నుంచి మూటలు అయితే ఒక్కడిగా దించుకొని కారుస్తున్నారు అనమాట. ఇంకా వాటన్నిటిని వచ్చేసి మళ్ళీ మనము వెడల్పుగా అయితే చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఏరేటప్పుడు ఖచ్చితంగా అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంక ఇంటికైతే వచ్చాము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తినేసి నేను వాకింగ్ అయితే చేస్తున్నాను. చందమామ చూడండి ఎంత మంచిగా అయితే కనిపిస్తూ ఉందో. ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను చూడండి.
చందమామ చూడండి ఎంత పెద్దగా అనిపించింది. ఇంకా వెన్నెల కదా, నైట్ రాత్రి టైంలో మనకి ఇంకా లైట్తో పని లేనంత వెలుతురు అయితే వస్తుంది. చిన్నప్పుడు అనుకునే వాళ్ళం కదా ఫ్రెండ్స్, చందమామలో చెట్టు ఉండేది, చెట్టు కింద ఒక ముసలమ్మను ఒక చిన్న పిల్లోడు ఉండేవాళ్ళు అని చెప్పేసి మనం స్టోరీస్ అయితే వినేవాళ్ళం కదా. మంచిగా నాకు చందమామ చూడగానే అది గుర్తొచ్చి ఇంకా వెంటనే అయితే నేను వీడియో అయితే తీస్తాను. అబ్బా నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా తిన్న తర్వాత నేను వాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మనము గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే గ్యాస్ ఫామ్ అవుతుంది కదా. ఇంకా తిన్న తర్వాత ఒక 10 మినిట్స్ అయినా అలా వాక్ చేస్తే మనకి కడుపు అనేది చాలా ఫ్రీగా ఉంటుంది, మంచిగా నిద్ర అయితే పడుతుంది కదా అని చెప్పేసి నేను కొంచెంసేపు అయితే వాకింగ్ చేస్తున్నాను. వాకింగ్ ఒక 10 మినిట్స్ అయినా అలవాటు చేసుకుంటే మంచిది అని అయితే నేను అనుకుంటున్నాను. అందరికీ తెలిసిందే, కాకపోతే నా వీడియో ద్వారా ఒకళ్ళకి అన్నట్లే చెప్పాను. అబ్బా చూడండి, ఇంక అసలు ఎవ్వరు లేరు, చీకటి అయింది కదా, 9, 9:30 అయింది అప్పటికి. ఇంకా ఎందుకంటే పగలు మొత్తం పనిచేసి ఉంటారు కదా, నైట్ తొందరగా పండుకుంటారనమాట. ఇది మా వీధి. ఇంకంతే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా వీధి అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.